దేవుని ఘనమైన నామానికి మహిమ కలుగునుగాక. ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ శుభాలు ప్రియులారా. ప్రస్తుత కాలంలో ప్రపంచవ్యాప్తంగా వాతావరణ పరిస్థితులు ఏమాత్రం బాగోలేదండి. మనం పీల్చే గాలి, తాగే నీరు అన్ని కల్తీగా ఉంది. వాతావరణ కాలుష్యం ఎంతగానో పెరిగిపోతూ ఉన్నది. ఎందుకనగా ప్రతి చోట కాలుష్యం లేనిదంటూ ఏమి లేదు, పొల్యూట్ అయిపోయింది మొత్తం. ఎక్కడ చూసినా భౌగోళికంగా, నైతిక పరంగా, దేశంలో, రాష్ట్రంలో, జిల్లాలో, మండలంలో, గ్రామ పరిధిలో. ఒకప్పుడు పల్లెటూర్లు ఎంత బాగానే ఉండేవి, కానీ ఇప్పుడు పల్లెటూర్లు కూడా పొల్యూట్ అయిపోతూ ఉన్నాయి, పొల్యూషన్గా మారిపోతుంది. రకరకాలైన వ్యసనాలతో, త్రాగుడు వ్యసనాలతో చాలా ఘోరాతి ఘోరంగా, నీచాతి నీచంగా వ్యక్తులు బానిస అయిపోతూ ఉన్నారు. చెడు అలవాట్లకు, దురాలవాట్లకు బానిస అయిపోతూ ఉన్నారు. ఒకప్పుడు ఏమీ లేదు, కానీ ఈరోజు పల్లెటూర్ల వాతావరణాలు కూడా చాలా గందరగోళంగా మారిపోయింది. అనగా దీన్ని బట్టి అర్థం చేసుకోవాల్సింది ఏమిటంటే, పాపము పట్టణాల్లో నుంచి పల్లెటూరు దాకా వచ్చింది, పల్లెటూరు నుంచి కొండ మీదకి వెళ్తుంది, కొండ మీద నుంచి ఇంకా తిరిగి పాతాళానికి తీసుకెళ్ళిపోతుందేమో అనేటువంటి ఆలోచన కలుగుతుంటుంది. కావున బిడ్లారా గమనించాలి, ఈ చివరి దినాల్లో అన్ని కాలుష్య వాతావరణాన్ని మనం అనుభవిస్తూ ఉన్నాం. మనం తాగే నీళ్ళు కూడా కల్తీ. ఒకప్పుడు మినరల్ వాటర్స్ మన బోటల్లో కొనుక్కుంటే చాలా చక్కగా కొబ్బరి నీళ్ళు తాగినట్టుగా ఉండేది, మంచి టేస్ట్గా ఉండేది. కానీ ఈ రోజుల్లో ఒక మినరల్ వాటర్ బాటిల్ ఏదైనా తీసుకున్నా కానీ అన్నిట్లో స్వచ్ఛత, నాణ్యత అనేటువంటిది లేదు, చప్పగా ఉంటుంది, ఏ మాత్రం రుచికరంగా లేదు. మరి పైన ఉన్నటువంటి బాటిల్ మాత్రమే కంపెనీకి సంబంధించింది ఉంటుంది, కానీ లోపల ఉన్నటువంటి వాటర్ మాత్రం కల్తీ వాటర్గానే ఉంటూ ఉన్నది. కాబట్టి ఈ రోజుల్లో మన తాగే నీళ్ళు కూడా కల్తీ, కొనుక్కున్నా కల్తీ, అలాగే ఎక్కడో నుంచి మనం తెచ్చుకున్నా కూడా కల్తీ. వాతావరణ కాలుష్యం, భూ కాలుష్యం లాగా మారిపోతుంది. సో దీన్ని బట్టి మనం అర్థం చేసుకోవాల్సింది ఏమిటంటే, మనం పీల్చే గాలి కూడా ఒకప్పుడు స్వచ్ఛమైన గాలి ఉండేది. పల్లెటూర్లలో వచ్చినా కానీ కొండ మీదకి వెళ్ళి ఎక్కడో చెట్టు కింద కూర్చుంటే ఎంత ప్రశాంతంగా మంచి గాలి, సమ్మగా నిద్ర వచ్చేటది. కానీ ఈ రోజుల్లో ఎక్కడ పడితే అక్కడ సెల్ టవర్లు రావడం, ప్రతి చోట మొబైల్ ఫోన్లు వాడటము, ఒకప్పుడున్న పక్షుల కోలాహలం లేదు, ఒకప్పుడున్న మంచి వాతావరణం లేదు, ఎక్కడ చూసినా పొల్యూషన్ అయిపోయిందండి ప్రియులారా. కాబట్టి ఇలాంటి క్లిష్ట పరిస్థితిలో ప్రతి వ్యక్తిగా మనం ఆలోచించాల్సినటువంటి విషయం ఏమిటంటే, దైవ భక్తి కలిగి ఉంటూనే భక్తితో పాటు కొన్ని జాగ్రత్తలు కూడా మనం తీసుకోవాల్సింది. ఎందుకంటారా, దేవుని వాక్యానుసారంగా చూసినట్లయితే మన ఆత్మలకు మాత్రము తండ్రి అయిన దేవుడు కాపాడే అవకాశం ఉంది. కానీ ఈ శరీరాన్ని, మన ఆరోగ్యాన్ని కాపాడుకోవడానికి బాధ్యత మన మీదే ఉంది.
ఆరోగ్యాన్ని కాపాడుకోవడానికి మన చేతిలోనే ఉంది. అందుకని కాలు విరగకుండా, చెయ్యి విరగకుండా, తల పగిలిపోకుండా, పన్ను రాలకుండా, ఏమంటే మలేరియా, టైఫాయిడ్లు, డెంగ్యూ ఇలాంటి రకరకాలైనటువంటి అంటురోగాలు, ఏమైనా డైరియా కానీ, ఇంకా చెప్పాలంటే బోధకాలు కానీ, ఇంకా చెప్పాలంటే రకరకాలైన వర్షాకాలపు వ్యాధులు ఏమి రాకుండా తగుమాత్రపు జాగ్రత్తలు తీసుకోవాల్సిన బాధ్యత మనదే. మన వర్షంలో తడిసిపోతూ దేవుడా నాకు మలేరియా రాకుండా, టైఫాయిడ్ రాకుండా, డెంగ్యూ రాకుండా, ఇంకా ఈ వర్షాకాలంలో వచ్చేటువంటి డయేరియా రాకుండా కాపాడు అని దేవుని ప్రార్థించడం బుద్ధిహీనత, మూర్ఖతే అవుతుంది. ఎందుకంటే వర్షంలో తడిసిపోతూ బైకులో ప్రయాణం చేసి ఒక వ్యక్తి అడుగుతాడు, ప్రభువా నన్ను కాపాడు, తలనొప్పి రాకూడదు, దగ్గు రాకూడదు, జలుబు రాకూడదు, ఏ బలహీనత రాకూడదు అని ప్రార్థించడం బుద్ధిహీనత. కాబట్టి వర్షంలో తడుస్తున్నటువంటి ప్రతి వ్యక్తి తగుమాత్రపు జాగ్రత్త తీసుకోవాలి. ఒకవేళ నువ్వు వర్షానికి ప్రయాణం చేసుకుంటూ ఒక ప్రాంతానికి వెళ్ళాలి అంటే తప్పనిసరిగా గొడుగు పట్టుకోవాలి. ఒకవేళ బైక్ ప్రయాణం చేసే వ్యక్తి అయితే హెల్మెట్ పెట్టుకోవాలి, రెయిన్ కోట్ పెట్టుకోవాలి, రెయిన్ బూట్ పెట్టుకోవాలి. ఇటువంటి జాగ్రత్తలు. ఒకవేళ వర్షంలో పొరపాటున తడిసినా కానీ వేడి నీళ్ళతో స్నానం చేయాలి, వేడి పదార్థాలు తినాలి, వేడి పదార్థాలు తాగాలి. ఇలాంటి జాగ్రత్తల వలన మన ఆరోగ్యాన్ని మనం కాపాడుకున్నటువంటి వారం అవుతాం. సమతుల్యమైన ఆహారం తీసుకోవటం. కొంతమంది నిల్వ ఉన్న ఆహారం రాత్రి వండింది ఉదయం కూడా ఆరోగ్యం చేస్తూ ఉంటారు. కాబట్టి నిల్వ ఉన్న ఆహార పదార్థం కానీ, మరి విచిత్రం ఏమిటంటే కొన్ని ఇంట్లలో ఎప్పుడో వండినటువంటి వంటకము, రుచికరమైనటువంటి వంటకం ఏంటంటే అది చేప కావచ్చు, చికెన్ కావచ్చు, మటన్ కావచ్చు, ఏదైనా ఫ్రిడ్జ్ లోపల పెట్టేసి వారం 10 రోజులు దాకా నెలలు తరబడి ఉంచి అది తీసి మరలా ఇంకా దాన్ని కొంచెం ఫ్రై చేసి మళ్ళీ పెడుతుంటారు. అది చాలా ప్రమాదకరమైనటువంటి విషయం. ఎందుకంటే మరి ఆ ఫ్రిడ్జ్లో ఎక్కువ కాలం పెట్టినటువంటిది నిల్వ ఉన్నటువంటి తినడానికి లేదు. ఫ్రెష్గా అప్పటికప్పుడే మనం ఏదైనా వండుకొని తింటే ఆరోగ్యం బాగుంటుంది. అయితే ప్రేమన వారలారా, ఇది ఒక ఎత్తు అయితే మనము శారీరకంగా ఎంత జాగ్రత్తలు తీసుకుంటున్నామో మానసికంగా కూడా అంతే జాగ్రత్తలు తీసుకోవాలి. మానసికంగా ఎట్లా జాగ్రత్తలు తీసుకోవాలి అంటే మన మనస్సును మన ఆధీనంలో పెట్టుకోవాలి. మనసు ఉల్లాసంగా ఉత్సాహంగా ఉండాలి. ఎందుకనగా దేవుని వాక్యంలో ఒక మాట ఉంటుందండి. ఆ మాట నాకు బాగా నాటుకుపోయిందండి. ఆ మాటను బట్టి నేను ఎప్పుడు కూడా ఎంత క్లిష్ట పరిస్థితుల్లో ఉన్నా కానీ నేను మాత్రము ఆనందంగా ఉండడానికి చూస్తానండి. హ్యాపీగా హ్యాపీగా ఉండడానికి. మీరు అనుకోవచ్చు, ఏమండి ఆకలిగా ఉంటే ఎట్లా హ్యాపీగా ఉంటామండి, నొప్పి కలుగుతుంటే ఎట్లా హ్యాపీగా ఉంటామండి, బాధ కలుగుతుంటే ఎట్లా హ్యాపీగా ఉంటామండి, కొరతలు కొదువలు ఉన్నప్పుడు ఎలా హ్యాపీగా ఉంటామండి అనుకుంటూ ఉంటారు. ఏమండి, నిజంగా ప్రభు సన్నిధిలో ఆనందించడం నేర్చుకుంటేనండి మనకు తిండి ఉన్నా లేపోయినా, డబ్బున్నా లేపోయినా, బలం ఉన్నా లేపోయినా, ఇల్లు ఉన్నా లేపోయినా, ఆస్తి ఉన్నా లేపోయినా, ఉద్యోగం ఉన్నా లేపోయినా, వ్యాపారం ఉన్నా లేపోయినా, వ్యవసాయం ఉన్నా లేపోయినా, ఏమి ఉన్నా ఏమీ లేకపోయినా మనం నిజంగా ఆనందంగా ఉండగలుగుతామండి. ఎందుకంటే ఆనందము సంతోషంతో మనం ఉండగలిగితే, బైబిల్ గ్రంథంలో సామెతల గ్రంథము మనం చదువుతామండి. సామెతల గ్రంథం 17వ అధ్యాయం 22వ వాక్యాన్ని మీరు అండర్లైన్ చేయండి, చదవండి. దేవుని వాక్యం ఎంత లోతుగా స్పష్టంగా తేటగా మాట్లాడుతుందో.
అక్కడ చెబుతున్నటువంటి మాట ఏమిటంటే, సంతోషము గల మనస్సు ఆరోగ్య కారణము. దేవునికి మహిమ కలుగుగాక. ఎంత వండర్ఫుల్ వాడు కదండి. సంతోషకరమైన మనస్సట ఆరోగ్యదాయకము. అంటే మన మనస్సు సంతోషంగా ఉంచుకోవాలి. మరి ఇక్కడ కొద్దిమంది తప్పటడుగులు కూడా వేసేస్తారు. మనసు సంతోషంగా ఉండాలంటే వెళ్ళేసి ఏదో క్వార్టర్లు వేసేయాలంటారా, బ్రాంది తాగేయాలంటారా, మత్తు పదార్థాలు తాగేయాలంటారా, గంజాయి లాగేయాలంటారా, లేకపోతే ఏదో చెడు కార్యం చేసేయాలని కాదు. నువ్వు దైవికమైన మార్గములో ఉంటూ నీ శరీరము పాడు చేసేటువంటి ఏ పాడు పనులు చేయకుండా, చెడు వ్యసనాల జోలికి పోకుండా, యథార్థంగా ఉంటూ మంచిది తింటూ మంచిది తాగుతూ నువ్వెప్పుడు ఆనందంగా సంతోషంగా ఉండగలిగితే, బైబిల్ చెబుతుంది, ఆ విధంగా నువ్వు ఉండగలిగితే అంటున్నాడు కదా, సంతోషం గల మనస్సు ఆరోగ్య కారణం అంటున్నాడు. అందుకు మనస్సు సంతోషంగా ఉన్నట్టుగా చూసుకోవాలి. రెండో భాగంలో అంటున్నాడు, నలిగిన మనస్సు ఎముకలను ఎండిపోచేయును. ఎప్పుడు నలిగిపోతూ ఉంటాడు, ఒక ఆనందం లేదు, దుఃఖం లేదు. ఎప్పుడేదో 1,00,000 రూపాయల చెక్కు ఇప్పుడే ఏమైందండి, చిరిగిపోయింది అన్నట్టుగా ఉంటారు కొంతమంది. లేదా 1,00,000 రూపాయలు క్యాష్ అండి వస్తుండగా దారిలో ఎక్కడో పడిపోయింది, ఎవడు ఎత్తుకెళ్ళిపోయాడు అన్నట్టుగా దుఃఖముఖులై ఉంటారు. కాబట్టి ఇక్కడ దేవుని వాక్యంలో రాయబడింది ఏంటంటే, నలిగిన మనస్సు ఎముకలకు ఎండిపోజేస్తుందట. నలిగిపోకూడదు మనం. మనసు ఎలా ఉండాలి? ఉల్లాసంగా ఉండాలి, హ్యాపీగా ఉండాలి. మరొక మాట చదువుతాం చూడండి. ఎక్కడ? సామెతల గ్రంథం 15వ అధ్యాయం 13వ వాక్యం. ఎంత అద్భుతమైన మాట అది. ఏమన్నాడండి? సామెతల గ్రంథం 15వ అధ్యాయము 13వ వాక్యం, సంతోష హృదయము ముఖమునకు తేటనిచ్చును.
ముఖమునకు తేటని.
అర్థమైంది అనుకుంటాను. మనసు సంతోషంగా ఉంటే ముఖం ఎలా ఉంటుంది? తేటగా క్లియర్గా ఉంటుంది. అందుకే ఇంగ్లీష్లో ఒక మాట ఉంటుంది, ప్యాసిస్ ఇండెక్స్ ఆఫ్ హార్ట్ అంటారు. అంటే ముఖమట హృదయం యొక్క ప్రతిబింబం అంటారు. అలాగన్నట్టుగా మన ముఖంలో ఏముందో దాన్ని బట్టి మనం చెప్పవచ్చు హృదయంలో ఏముందో అనేటువంటిది. కావున ఈ మాటను బట్టి మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, దేవుని యొక్క వాక్యం ఎంత స్పష్టంగా చెబుతుందో మీరు అర్థం చేసుకోవాలి. సంతోష హృదయము ముఖమునకు తేటనిచ్చును. తర్వాత రెండో భాగంలో అన్నాడు, మనోదుఖము వలన ఆత్మ నలిగిపోవును అంటూ ఉన్నాడు.
ఆత్మ నలిగిపోవును.
కాబట్టి మనోదుఖం, మనసులో దుఃఖం పెట్టుకున్నటువంటి వాడు నలిగిపోతూనే ఉంటాడు ఆయన. కాబట్టి సంతోషంగా ఉండటము తేటనిస్తుందట. మరొక చోట ఇంకొక మాట కూడా ఉంటుంది, అది కూడా మీకు చదివిస్తాను చూడండి. ఏమన్నాడు? సామెతల గ్రంథంలోనే 12వ అధ్యాయం 25వ వాక్యం చదివితే అక్కడ చెప్పాడండి, ఒకని హృదయములో విచారము వాని కృంగజేయును. ఏంటంటున్నాడండి?
హృదయములో విచారం ఉంటే ఏం చేస్తుందట? హృదయములో విచారం ఉంటే కృంగిపోతాడట మనిషి. విచారం అందుకే చింత అన్నమాట. దేవుని వాక్యంలో రాయబడింది మొదటి పేతురు పత్రిక అందుట్లో నుంచి 7వ అధ్యాయము అంటే 5వ అధ్యాయం 7వ వాక్యంలో చెబుతాడు. ఏం చెప్తాడంటే, ఆయన మిమ్మును గురించి చింతించుచున్నాడు గనుక మీ చింత యావత్తు ఆయన మీద వేయుడి అన్నాడు. అంటే ఆయన మన గురించి చింతిస్తూ ఉన్నాడు, కావున మన చింత యావత్తు ఆయన మీద పెట్టాలి. ఎప్పుడైతే మన చింత యావత్తు ఆయన మీద పెడతామో అప్పుడు మన జీవితంలో ఉన్నటువంటి రోగాలు, బాధలు, వేదనలు అన్నీ కూడా తొలగిపోయేటువంటి శక్తిని దేవుడే కలగజేస్తాడు. కావున ఇక్కడ సామెతల గ్రంథంలో 12వ అధ్యాయం 25 వాక్యం చదివినట్టుగా, ఒకని హృదయములోని విచారం వాని కృంగజేయును. విచారించడానికి లేదండి, మన సంతోషంగా ఉండమని ప్రభు చెప్తూ ఉన్నాడు. అదే మాట బాగా ఎరిగినటువంటి పౌలు గారు ఫిలిప్పీ పత్రిక 4:4 అంటాడు, ఆనందించుడి, మరలా చెప్పుతున్న ఆనందించుడి, ప్రభునందు ఆనందించుడు అని అంటూ ఉన్నాడు. కాబట్టి మన ప్రభునందు ఆనందించాలి. ఎంత ఆనందిస్తే అంత మంచిది. ఎంత విచారంగా ఉంటే అంత రోగం వస్తుంది మనకు. అర్థమైందా? కాబట్టి బైబిల్లో సామెతల గ్రంథంలో మరొక మాట కూడా ఉంది. ఆ మాట కూడా మీకు చెప్తాను చూడండి. ఎంత అద్భుతమైన మాటలు అంటే ఇవి, ఎంత అద్భుతమైన మాటలు. కావున బైబిల్లో ఇంకొక మాట ఉంది సామెతల గ్రంథంలోనే, అక్కడ మీకు చూపిస్తాను చూడండి. సామెతలు 12వ అధ్యాయం 27 వాక్యంలో ఉంది ఆ మాట. చురుకుగా ఉండుట గొప్ప భాగ్యము అంటూ ఉన్నాడు. చురుకుగా ఉండటం అట గొప్ప భాగ్యం అట. కొద్దిగా చురుకుగా ఉండారు, మందమతిగా ఉంటారు, ఏమండి మందకోడిగా ఉంటారు అని మనం ఎంత చెప్పినా వినరండి. అస్సలు ఇంట్రెస్టే ఉండదు అటువంటి వారికి. ఎంత చెప్పినా వినరు, వాక్యం ద్వారా హెచ్చరిక చేసినా వినరు. ఏమంటే మొండిగొడ్లు అంటే వాళ్ళకు ముళ్ళు కర్రతో పొడిచినా కానీ, కొరడాలతో కొట్టినా కానీ, కర్ర పుల్లలతో కొట్టినా కానీ వారు లేవరు. చురుకుతనం ఉండదు, ఏ పనిలో చురుకుతనం కనబడదు. ఏమంటే ఇంట్లో పనికైనా బయట పనికైనా, ఏమంటే ఇంట్లో పనైనా వీధిలో పనైనా, ఇంట్లో పనైనా ఆఫీసులో పనైనా, ఏది కూడా చురుకుగా వారు చేయరు. కానీ బైబిల్ అంటుంది చురుకుగా ఉండుట గొప్ప భాగ్యము అన్నాడు. మరి ఈరోజు మీరు చురుకుగా ఉండటం గొప్ప భాగ్యంగా భావించాలి. ఏంటి గొప్ప భాగ్యము? మన పెద్దలు అన్నారు ఆరోగ్యమే మహాభాగ్యము అన్నారు. కానీ బైబిల్ అంటుంది నీవు ఆరోగ్యంగా ఉండాలంటే ఎలా ఉండాలట? చురుకుగా. ఎలా ఉండాలండి? చురుకుగా. ఎవరితో చురుకుగా ఉండటం అంటే ఇంకా ఇలాగ అర్థమవుతుందేమో కొద్దిమందికి. అంటే ఎక్సర్సైజ్ చేయాలంటే, రన్నింగ్ చేయాలంటే చెయ్యొచ్చు శారీరక ఆరోగ్యం కొరకు. కానీ బైబిల్ గ్రంథం చెప్పిన కోణంలో చూస్తే ఎప్పుడు నీ మనసు ఉల్లాసంగా ఉంచుకోవాలి, ఎప్పుడు నీ మనసు ఆనందంగా ఉంచుకోవాలి. దుఃఖం వచ్చినా, కష్టం వచ్చినా, నష్టం వచ్చినా, వ్యాధి వచ్చినా, రోగం వచ్చినా, ఎలాంటి సమస్యలు ఎదురైనా కానీ నువ్వెంత ఆనందంగా ఉంటావో అంత ఆరోగ్యంగా ఉంటావు. దేవునికి స్తోత్రం.
ఇది గుర్తుపెట్టుకోండి. మీరు ఎంత సంతోషంగా ఉంటారో అంత రోగానికి దూరంగా ఉంటారు. మీరు ఎంత ఆనందంగా ఉంటారో అంత హాస్పిటల్కి దూరంగా ఉంటారు. కాబట్టి చురుకుగా ఉండండి, ఆనందంగా ఉండండి, ఆరోగ్యంగా ఉండండి. ఏమండి, మీరు ఎక్కువ సంతోషంగా ఉండండి. ఎంత సంతోషంగా ఉంటారో, ఏమండి, ఎంత ఆనందంగా ఉంటారో, ఎంత చురుకుగా ఉంటారో మీ జీవితంలో గొప్ప ధన్యత మీరు పొందుకోగలుగుతారు. కావున ఈ విషయం గుర్తుపెట్టుకోండి అందరు కూడా. అర్థమైందండి? కావున చురుకుగా ఉండుట గొప్ప భాగ్యము అన్నాడు. కావున ప్రతి ఒక్కరు కూడా చురుకుగా ఉండడం నేర్చుకోవాలి. ప్రతి స్త్రీ అయినా ప్రతి పురుషుడైనా ఆ విధంగా వారి చురుకుతనాన్ని ప్రదర్శించుకుంటూ వారి యొక్క శారీరక మానసిక ఏమండి ఒత్తిళ్లను కంట్రోల్ చేయాలి అంటే దేవుని పాదాల చెంత వచ్చి ప్రార్థన చేస్తూ, దేవుని మాటలు వింటూ, దైవికమైన కోణంలో మోకాల మీద ప్రార్థన చేస్తూ, దేవుని చిత్తాన్ని కనిపెడుతూ, చురుకుగా ఉంటూ దేవుని వాక్యానుసారంగా జీవించగలిగితే రాబోయే రోజుల్లో నీ జీవితంలో గొప్ప ధన్యత అనేటువంటి దాన్ని నీవు పొందుకోగలుగుతావు. కావున ఈ రాత్రికాల సమయంలో విన్నటువంటి వర్తమానం ద్వారా ఈరోజు నీ జీవితాన్ని కట్టుకొని, నీ బ్రతుకును దిద్దుకొని నీవు చురుకుగా ఉండాలని, అలాగే సంతోషంగా ఉండాలని, ఆనందముగాని ఉండాలని, అటువంటి వారి జీవితాల్లో ధన్యత పొందుతుంది అని ఈ మాటల ద్వారా మనం అర్థం చేసుకున్నాం. కాబట్టి అలాగనే మీరందరూ జీవిస్తారని, చురుకుగా ఉండుట గొప్ప భాగ్యం కాబట్టి, ఏమండి, తేట ముఖం రావాలి అంటే హృదయంలో విచారం ఉండకూడదని, సంతోషకరమైన మనసు ఆరోగ్యదాయకమని ప్రభు చెప్పాడు కాబట్టి అలాగే ఎప్పుడు సంతోషంగా ఉండాలి, డేముగా ఉండకూడదు, ముఖం ఉల్లాసంగా ఉండాలి, ఉజ్జీవంగా ఉండాలి. అందుకే కొంతమంది ఏం చేస్తారు, సంతోషంగా నవ్వుతూ ఉండాలంటే నవ్వేలకు రాదని చెప్పి కొంతమంది జబర్దస్త్ కామెడీలు చూసేస్తుంటారు. ఇంకా కొంతమంది ఏం చేస్తారు, ఏదో జోకులు కామెంట్లు అలాంటివి చూసేస్తుంటారు. ఏదో రకంగా సంతోషంగా ఉండడమే కావాలి కదా అనుకుంటూ ఉంటారు. కానీ ప్రభువునందు ఆనందించడం నేర్చుకుంటేనండి, ఎవరో జోకులు వేస్తే ఆ జోకులు చూసి కాదు, ఆయన చెప్పిన జోకులకు నవ్వడం కాదు, కానీ నీకు నీవే నవ్వుతూ దేవుని సన్నిధిలో గడిపేటువంటి రోజులు వస్తాయి. కావున ఈ విషయాన్ని గుర్తుపెట్టుకొని ప్రతి ఒక్కరు కూడా ప్రభువునందు ఆనందించాలి. పౌలు గారు చెప్తారు కదా ఫిలిప్పీ పత్రిక 4:4 ప్రకారంగా, ప్రభువునందు ఆనందించుడి, మరలా చెప్పుదును ఆనందించుడి అన్నాడు. కావున మనం నిరీక్షణ కలిగిచి మనము దుఃఖం ఎదురైనా, బాధ ఎదురైనా, కన్నీళ్ళు ఎదురైనా, కలతలు ఎదురైనా అన్ని విషయాల్లో నీవు తోడుగా ఉండాలి దేవుడా అని చెప్పి ఎవరైతే ప్రభువుని వేడుకుంటారో అటువంటి వారి జీవితంలో ఆనందము, ఆరోగ్యము. అందుకే పెద్దలు ఒక మాట అంటారు తెలుసున, ఎంత సంతోషంగా ఉంటే అంత మంచిది. అందుకే సంతోషమే సగం బలం అన్నారు.
ఏమండి, ఎందుకు ఆ మాట అన్నారు అంటున్నారు మీరు? సంతోషంలో సగం బలం అంటే నిజంగా రోజు సంతోషంగా ఉంటే బలాన్ని మనం పొందుకోగలుగుతాం. ఒకప్పుడు బలహీనంగా ఉన్నటువంటి మనము ఈ రోజున బలం పొందుకునేటువంటి అవకాశాన్ని దేవుడు కలిగిస్తున్నందుకు దేవునికి కృతజ్ఞత తెలియజేయాలి అంటూ ప్రతి ఒక్కరు ఉన్న పలంగా మోకాల మీద నిల్చొని, ప్రభువా నిజమే, ఆనందకరమైన మనస్సు ఆరోగ్యదాయకము, విచారకరమైన హృదయము మనస్సును కృంగజేస్తుంది. కావున ఈ రోజు నుంచి నేను ఎప్పుడు ఆనందంగా ఉంటాను, నేను సంతోషంగా ఉంటాను, నాకు ఆరోగ్యం కావాలి, నాకు బలం కావాలి, అట్టి కృపాభాగ్యం దయచేయమని చెప్పి అందరం కూడా అడుగుదాం. మరి అట్టి భాగ్యం, చురుకుగా ఉండే భాగ్యం, ఆనందంగా ఉండే భాగ్యం, సంతోషంగా ఉండే భాగ్యం, నవ్వుతూ ఉండేటువంటి భాగ్యం మనకు దేవుడు దయచేయాలి అని, దాని ద్వారా ఆరోగ్యం మనకు బాగుంటుందని ప్రభువు చెప్పాడు కాబట్టి అలాగ జీవిద్దాం. దేవుడి మాటలు మన వినికిడిలో దీవించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. అందరు తల.